వెళ్ళిపోవచ్చు కదా. ఇది మేడం వెనక్కి రండి అన్న, వెనక్కి అక్క కొద్దిగా సైడ్ రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. కొంచెం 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 అన్నా, కొంచెమన్నా అన్న, కొంచెం సైడ్.
ఏమైతే హామీ ఇచ్చాడో ఆ హామీని నిలబెట్టుకున్నారు. మొట్టమొదటిసారిగా ఏడు వేల రూపాయలు ప్రతి లబ్ధిదారునికి ఈరోజు అందిస్తున్నారు.
మీరందరూ బాగుండాలి.
సంతోషంగా ఉన్నారా అప్పుడు?
అవునండి, మనందరికీ పండగ అండి. అందరూ అందరూ ఎంజాయ్ చేస్తేనే మీకు చంద్రన్న వచ్చారు, మీకు అందరికీ పండగే పండగ. ఇంక చాలా సంతోషం మీకు అందరికీ. ముందుగా మా హిందూపూర్ కుటుంబ సభ్యులందరికీ ఆ, బాలకృష్ణ గారిని హ్యాట్రిక్ విజయం చేసినందుకు చాలా చాలా thanks అండి. ఆ,
కొద్దిసేపు.
ఆ, ఆ, మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు హామీలన్నీ చేస్తారండి. ఆ, ముందుగా ఈ వారే ఈవేళే ప్రారంభం అండి. ఇవాళ సెవెన్ థౌజండ్ రూపీస్ ఇవ్వటం ప్రారంభించారు. ఆ, ఇలాగ అన్ని హామీలు చేస్తారండి. అలాగే బాలకృష్ణ గారు ఇచ్చిన హామీలన్నీ జూన్ టెన్త్నే స్టార్ట్ చేశారండి. మీరందరూ చూశారు కదా, అన్న క్యాంటీన్ ఆ రోజే స్టార్ట్ చేశారు.
మేడం, బాలకృష్ణ గారికి ఇంత మెజారిటీ ఇవ్వడం, హ్యాట్రిక్ ఇవ్వడం ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? ప్రజలకు ఇంకా ఏం చేయబోతున్నారు మేడం హిందూపురం ప్రజలకి?
చాలా సంతోషంగా ఉంది. అలాగే మాకు కూడా బాధ్యత ఎక్కువైందండి. మేము ఇంత విజయం ఇచ్చినందుకు మేమందరం మేము ప్రామిస్ చేసినవన్నీ చేయాలండి. అందుకనే ఆ రోజు అన్న క్యాంటీన్ స్టార్ట్ చేశారు. నెమ్మదిగా ఇక్కడ చేయవలసినవన్నీ చేస్తారండి, ఆయన ప్రామిస్ చేసినవన్నీ. హిందూపూర్ ప్రజలందరూ మా మాకు ఇంత విజయం ఇచ్చి ఇవన్నీ చేసినందుకు హిందూపూర్ ప్రజల్లో తరఫున చంద్రబాబు నాయుడు గారికి మేము అంద కృతజ్ఞతలు తెలియజేస్తానండి నేను.